Hi friends, welcome to my channel. మేమైతే ఈరోజు నిడదవోలు వెళ్తున్నామండి.
నిడదవోలు వెళ్తున్నామండి.
మా ఆయన నేను కొన్ని
సరుకులు తీసుకురావడానికి వెళ్తున్నామండి నిడదవోలు.
వెళ్తున్నామండి కొనడానికి.
ఫాల్స్ ఓకే, సెట్ అవుతుంది దేన్నంటే.
మరి లైనింగ్ ఇది మనకి పాల్స్ కూడా ఈ టైప్లోదే బాగుంటుంది.
ఫాల్కి ఏం సంబంధం? జాకెట్ వేరే వస్తుంది, లైనింగ్ వేరే వస్తుంది.
చీర వేరే వస్తుంది, జాకెట్ వేరే వస్తుంది.
బాబు కావాలా ఆ టైప్ తీసేస్తాం చూడు. తిక్క ఉన్నా తిక్కి లేరు ఉంటే లేరు, ఆ కలర్స్ అంతే రారు. ఒక్కొక్క రకాలు ఒక్కొక్క కలర్ వస్తుంది అమ్మా. సేమ్ ఏం వస్తుంది. ఫాల్లో వేరే సైడ్ వస్తుంది, లైనింగ్ కూడా వేరే సైడ్ వస్తుంది.
మీటర్ అది
మీటర్ కదండి.
బ్లౌజ్కి అది సీట్ గారి మొఖం తీయాలి. ఇది ఎవరికైనా మీకేనా?
సంవత్సరంలో రెండు ప్యాంటు రెండు షర్ట్ అంతే.
అంతే అంతే.
లేడీస్ అంటే ఒక సంవత్సరంలో 20 సారీ, 20 సారీ.
పెద్ద అయ్యన్నా తీయి.
ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. సరే, ఆలోచించి
మెత్తగా ఉంది. చూడు ఎన్నండి
చేయండి.
ఒక కాయ చిన్నదే మరి. మన ఎడదల నుంచి ఏమేమి తీసుకొచ్చాను చూపించు ఒకసారి.
సీతాఫలకాయలు అయితే తీసుకున్నామండి. ఈ డజన్ వచ్చి 250 రూపాయలు తీసుకున్నాడండి కాయలు.
ఏ సీజన్లో ఆ పండు తినాలి కదా మరి, అందుకని.
ఇదివరకైతే మన చెట్లు ఉన్నప్పుడు అసలు తినేవాళ్ళమే కాదు, చిలకలు అవి తినేసి ఎక్కువ.
లైనింగ్లు తీసుకున్నాను. లైనింగ్లు తీసుకుంటాకి వెళ్ళానండి అసలే. మళ్ళీ వచ్చేటప్పుడు పిల్లలకి ఏం లేవనేసి చేతపట్ట తీసుకొచ్చాను. లైనింగ్లు ఈ నాలుగండి. ఫాల్స్లు తీసుకున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇవే తీసుకున్నాయండి. ఇది తిందాం ఒకటి
తీయి తీయి.
కొన్నాయి సరిగా ముక్కలేదు, బాగుంది. ఎలా ఉందో తిందాం. చాలా తీయగుంది.
బాగుంది అది.
బాగుంది. టీ అయితే పెట్టానండి. మా ఆయనగారు అయితే ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోతారు. 4 అయిందంటే అయ్యి.
అయ్యి దాంట్లో అయ్యి.
అది వేస్తాను మా అక్కకి.
ఉండు.
మా అక్క అండి రాత్రి వచ్చింది హైదరాబాద్ నుంచి. అక్క ఇదిగో టీ. ఇదిగో. మాకు పార్సల్ వచ్చిందండి ఇది. నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టానండి ఇది గిఫ్ట్. మా పిల్లకి గాజులు బుక్ చేశానండి. చూపిస్తానండి కట్ చేసి. కట్ చేసి తింటారు. కట్ చేసి. పిల్లలకి తీసుకున్నాను ఇవి.
చాలా పెద్దగా బాగున్నాయి.
బాగున్నాయక్క? బాగున్నాయా?
సరిపోతాయా దానికి?
మీషోలో ఆర్డర్ పెట్టాను, నువ్వు కూడా తీసుకో అక్క పిల్లలకి.
బాగున్నాయి.
వచ్చిందండి.
చాలా బాగున్నాయా?
ఇగో ఫ్రెండ్స్, మా పిల్లకి ఇవి అయితే వచ్చిన తర్వాత.